హాయ్, హలో, నమస్తే, welcome to Pavan properties. Friends, ఈరోజు మరొక ఇంటితో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ నొక్కండి, తద్వారా మీకు మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా అందించబడతాయి. ఫ్రెండ్స్, ఇక ఈ హౌస్ యొక్క వివరాల్లోకి వెళ్ళిపోతే, కనపడుతున్న ఈ G+1 ఇండిపెండెంట్ హౌస్ ఒకటి మనకి సేల్కి వచ్చిందండి. ఇది మొత్తం 135 గజాల్లో కన్స్ట్రక్షన్ చేయబడిన హౌస్ అండి. వెస్ట్ ఫేసింగు, ఈస్ట్ గుమ్మాలండి. ఈ హౌస్ వెస్ట్ ఫేస్ వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది రోడ్డు. గుమ్మాలు ఈస్ట్ నుంచి ఎంట్రన్స్ ఇచ్చారు. వెస్ట్ నుంచి కూడా ఉంటుంది, కానీ ఈస్ట్ నుంచి వెళ్తే ఇంకా బాగుంటుంది. ఇక హౌస్ లోపల చూడొచ్చు, మనకి సందు ఇచ్చారు. ఈ సందులో నుంచి మనం ఈస్ట్ ఎంట్రన్స్ తీసుకోవచ్చు. ఇది లొకేషన్ మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఆ కనపడుతున్న రోడ్డు వచ్చేసి పోరంకి నిడమానూరు రోడ్డు అండి. పోరంకి నిడమానూరు రోడ్డులో ఉన్న ఈ హౌసు మనకు సేల్కి వచ్చింది. మొత్తం 135 గజాలు, G+1. దీని కొలతలు కూడా స్క్వేర్ కొలతలు అండి. 35 నా 40 అండి. కొలతలు కూడా బాగున్నాయి, స్క్వేర్ కొలతల్లో ఉన్నాయి. ఇది మనకు సేల్కి వచ్చింది. దీని లొకేషన్ వచ్చేసి విజయవాడ పోరంకి అండి. పోరంకి నుంచి నిడమానూరు వెళ్ళే రోడ్లో కృష్ణాపురం కాలనీ అంటారు. కృష్ణాపురం కాలనీలో ఉన్న ఈ హౌస్ మనకు సేల్కి వచ్చింది. చూడొచ్చు, చక్కగా అందంగా కట్టారు, మంచి క్వాలిటీ మెటీరియల్తో కట్టారు. హౌస్ బాగుందండి, చాలా బాగుంది, చూడొచ్చు. ఈ హౌస్ గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడిన నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు మరింత సమాచారాన్ని అందిస్తాను. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఇది ఒక బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూము చూడొచ్చు, విత్ అటాచ్డ్ బాత్రూమ్ అండి, చూడొచ్చు. ఈ హౌస్ మనకు సేల్కి వచ్చింది. మొత్తం 135 గజాలండి, G+1, 35 40 కొలతలు, వెస్ట్ ఫేసింగ్ అండి. ఇంటి ముందు 33 అడుగుల రోడ్డు అండి. ఇది కామన్ బాత్రూము. చుట్టుపక్కలన్నీ పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ చూడొచ్చు. ఆ బస్సు వెళ్తున్న రోడ్డు వచ్చేసి మనకి మెయిన్ రోడ్డు అండి, పోరంకి నిడమానూరు రోడ్డు. ఆ రోడ్డుకి నాలుగో ఇల్లేనండి, చూడొచ్చు. ఇది మనకు సేల్కి వచ్చింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మొత్తం 135 గజాలు, ప్రైమ్ లొకేషన్లో ఉంది, బాగుంది.
చూడొచ్చండి. సేమ్ కింద ఎలా ఉంటుందో సేమ్ పైన అలాగే ఉంటుందండి. ఇది డబుల్ బెడ్రూమ్గా యూజ్ చేయాలనుకుంటే కనుక వెస్ట్ ఫేస్లో ఉన్న డోర్ లాక్ చేసుకోవాలండి. వెస్ట్ ఫేస్లో ఉన్న డోర్ లాక్ చేసుకొని ఈస్ట్ వైపు నుంచి వస్తేనే మనకి 2 BHK వస్తుంది. ఇది టీవీ యూనిట్ హాల్ కిందండి. ఆ ఈస్ట్ వైపు నుంచి వెళ్ళే వెస్ట్ వైపు నుంచి వెళ్ళేదాన్ని మూసేస్తే అది మన బెడ్రూమ్ కింద యూజ్ అవుతుంది. ఇది కిచెన్ ఏరియా, డైనింగ్ కూడా ఇక్కడ ఇచ్చాడండి. ఇది పూజా మందిరం, సన్ సైడ్. ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ అండి విత్ అటాచ్డ్తో. మొత్తం 135 గజాల్లో కన్స్ట్రక్షన్ చేయబడిన హౌస్ మనకు సేల్కి వచ్చింది. G+1, 35-40 కొలతలు, పడమర ఫేసు, ఈస్ట్ గుమ్మం. పడమర నుంచి ఎంట్రన్స్ అవ్వచ్చు, ఈస్ట్ నుంచి కూడా ఎంట్రన్స్ అవ్వచ్చు అండి. ఎవరికన్నా డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనపడిన నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు పూర్తి సమాచారాన్ని అందిస్తాను. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. దీని ధర వచ్చేసి 1,10,00,000 చెప్తున్నారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. Okay friends, bye.